జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
జై కాంగ్రెస్!
నమస్కారం. ఈరోజు గన్పూర్ మండల కేంద్రం, వనపర్తి జిల్లాలో గన్పూర్ మండల కేంద్రంలో మహారాష్ట్రలో ఒక శివసేనకు సంబంధించిన ఎమ్మెల్యే, ఢిల్లీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, బీజేపీ నాయకుడు తన్వీందర్ సింగ్, గౌరవ కాబోయే భావి భారత ప్రధాని, ఆపోజిషన్ లీడర్, పార్లమెంట్లో మన ప్రతిపక్ష నాయకులు శ్రీ మన పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన దానికి మేము ఖండిస్తున్నాం. దానికి ఈరోజు ఇక్కడ వాళ్ళ బీజేపీ పార్టీ పెద్దలది, గౌరవ ప్రధానమంత్రి గారు కానీ, గౌరవ హోమ్ మినిస్టర్ గారు కానీ, ఒక మనిషిని, ఒక పెద్ద ఒక కాంగ్రెస్ కుటుంబాన్ని, దేశం కోసం త్యాగం చేసిన కాంగ్రెస్ కుటుంబాన్ని, రాహుల్ గాంధీ గారిని బయటికి వస్తే చంపేస్తామని చెప్పిన ఆ ఎమ్మెల్యే మీద కేసు పెట్టి లోన పడేయకుండా హోంమంత్రి గారు సపోర్ట్ చేస్తున్నట్లా ఖండిస్తాడా, ఆయన ఖండించడా? కేంద్ర హోంమంత్రి గారు ఖండించాలి. ఆయన మీద కేసు పెట్టి ఆయనను జైలుకు పంపించి ఆయనకు శిక్షించాలని మా పార్టీ పెద్దలందరూ, మా పార్టీ అధ్యక్షులు, గన్పూర్ మండలానికి సంబంధించిన అందరూ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్నాం. దీని మీద మా పీసీసీ ఇచ్చిన ఈ ప్రోగ్రాంలో గన్పూర్ మండలంలో నేను ప్రత్యక్షంగా ఈరోజు హాజరై ఈ కార్యక్రమం చేస్తున్నాం. మళ్ళొక్కసారి బీజేపీ పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ ప్రభుత్వానికి, అక్కడున్న వెంటిలేటర్ మీద ఉన్న బీజేపీ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. ఆ బీజేపీ మాజీ నాయకుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద ఇమ్మీడియట్గా కేసు పెట్టేసారు అమిత్ షా గారికి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.